ఈ సంవత్సరం అంత బ్యాడ్ నాకు లైఫ్లో ఎప్పుడు రాలేదు.
నలభై సంవత్సరాలలో ఏ కష్టాలు రాలేవు.
సో రా సో ఇట్లాంటి సంవత్సరం వచ్చేదానికన్నా దేవుడు తీసుకుపోయిందే బెస్ట్ అని నేను అనుకుంటున్నా. అంత బాధపడ్డా ఈ లైఫ్లో ఈ సంవత్సరంలో. మా అమ్మ కోసం అయితే నేను నా కోసం కాదు, నాకు చేయాలని గుట్టలేదు. నాకు యూట్యూబ్లో ఇప్పుడు మంచి పేరుంది, మంచిగా సంపాదిస్తున్నా, అదని కాదు. మా అమ్మ కోసం అయితే నేను రైల్వే జాబ్ అయితే రాసిన. నా కళ్ళు మూసేంత వరకు మా అమ్మ కళ్ళు మూయొద్దని కోరుకుంటున్నా. అదొకటే నాకు జీవితంలో దేవుని.
ఏ తల్లి అలా కోరుకోదు. కానీ
సో గైస్, ఇయర్లో మాకు పెద్ద డౌన్ఫాల్ అంటే మా డాడీ మా డాడీ విషయంలో అనమాట.
అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఈ సంవత్సరంలో మేము ఎక్కువ బాధపడిన విషయం అయితే బబ్బు వాళ్ళ డాడీని కోల్పోవడం.
ఏదైనా ఒక గేమ్ ఆడదాం రా.
గేమ్ ఆడదాం. నేను నేను కండక్ట్ చేస్తా మళ్ళీ గేమ్.
చెప్పు ఏం గేమ్
మమ్మీ అరే
సుబ్బలక్ష్మి.
ఇదేంది ఇదేంది మళ్ళీ ఇట్లా పడుతుంది మరి, ఇట్లా పడుతుంది మరి.
ఓకే, సెకండ్ అండి.
So welcome back to Babbu family.
welcome back to ఏ వీడు నత్తుడు అయిపోయింది Babbu family. So video వచ్చేసి ఏంటంటే ఏం చేయాలి ఏందని చెప్పేసి అర్థమవుతలేదు వీనికి.
ఏం చేసుడు కాదు, gun shot one shot gun shot.
ఏమో అదే ర్యాప్ ఆరా
సో guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో ఇది వచ్చేసి ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ ట్వంటీ ఎయిత్ అనమాట. అండ్ డే వచ్చేసి Sunday. And this is the last Sunday of the year two thousand twenty five last Sunday అనమాట. ఈరోజు మనము మళ్ళా ఇంకో ఈ సండే కదే లాస్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో, అర్థమైందా?
అవు మరి.
ఇంగ్లీష్ వచ్చా?
Yes bro.
మన కట్టప్ప చూసుకున్నట్టు అయితే మన Formal ఉంటుంది అనమాట.
మాట్లాడు this. ఏ
కొన్ని రోజుల నుంచి గమనిస్తుంటే ఎందుకు అంటే సాఫ్ట్వేర్ జాబ్ పోతున్నాను ఈ రోజు నుంచి.
లేదు బ్రో, అట్లే అట్లా వేసుకుంటే హార్డ్వేర్ అంటున్నాను, ఇట్లా సాఫ్ట్వేర్ వేసుకుంటున్నా software అనుకుంటున్నాను.
Okay, explain in English.
Okay, I what is this this look see మొత్తం ఫార్మల్ డ్రెస్.
సో guys, చూసుకున్నట్టయితే మన సుందరి సుందరి సూజీ, అబ్బా సుందరి సూజీ. సో గైస్ మన సూజీకి అయితే లంగం అయితే కొట్టించినాం అనమాట. మనం ఏం చేస్తున్నాం అంటే మనము అయితే నేను ఈరోజు మన టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం ఎన్నెన్ని కష్టాలు పడ్డామో, ఎన్నెన్ని అప్స్ అండ్ డౌన్స్ చూసినామో మనము ఈ సంవత్సరంలో.
అరే వీడియో గురించి చెప్పరా నాయన.
సో అన్నీ అయితే డిస్కస్ చేసుకుందాం అనమాట మనము. సో ముందుగా స్టార్ట్ చేద్దాం మన రచనతోని. రచన, నీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జనవరి నుంచి డిసెంబర్ ఈ ఈ మంత్ దాకా ఎన్నెన్ని కష్టాలు
చెప్పకరా బాయ్, చెప్తున్నా అర్థమైందా? ఇంగ్లీష్లో టేక్ నా తెలుగులో టేక్.
ఓకే చెప్పు.
అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను చాలా మంది నమ్మిన, చాలా బాధపడ్డా, చాలా బాధపడ్డ రోజులు ఉన్నాయి. చాలా నేను చిన్నప్పుడు నమ్మిన దోస్తులు కూడా మోసం చేసినవి ఉన్నాయి. సో అదంతా చెప్పుకుంటే కాదు, కానీ నేనేమనుకుంటున్నా అంటే ఈ టూ థౌజండ్
పొట్ట పొట్ట పొట్ట
ఓకే
సావగల నాయనా.
అరే కొంచెం ఉంది పొట్ట, వీళ్ళు కావాలి.
సరే సరే ఓకే.
ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లా
టూ థౌజండ్
మాట్లాడాలా వద్దురా, వీడు మాట్లాడి అరే నాకు ఇట్లనే వస్తుంది రా
అది టూ థౌజండ్ కాదు. టూ థౌజండ్
రెండు వేల ఇరవై ఐదులా ఓకేనా?
సరే నువ్వు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్
నా ఎమోషనల్ కూడా వీళ్ళు జోకులు చేస్తారు.
ఎమోషనల్ గైస్, ఈ రోజు ఎమోషనల్ చెప్పు.
నేను చాలా బాధపడి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో నేను అనుకున్నది ఒకటే. అరే నా
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
మాట్లాడరా బాయ్. చెప్పు మన మాట. అరే నేను పోతారా బాయ్? అరే నేను ఎమోషనల్ కూడా
అడిగినప్పుడు నువ్వు అట్లా సతాయించు.
వీనికి వచ్చేది ఒకటే అంతే, ఏం రాదు.
సరే, సరే, స్టార్ట్.
ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో నేను బాధపడ్డ డేస్ అయితే చాలా ఉన్నాయి. నేను అనుకున్న వాళ్ళు నన్ను ఇక సరే అది అంత కట్టాలి. ఈ టూ థౌజండ్
స్టార్ట్.
ఈ టూ థౌజండ్ ట్వంటీ వీడు చెప్ వీడు అన్నట్లనే ఏమా నాకు నేను చెప్పి దాకా నువ్వు నోరు లేపకరా బాయ్.
సరే,
ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లా
సరే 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 మళ్ళీ మళ్ళీ సరే.
చెప్పాలి సరే మళ్ళీ మీరు సప్పుడు కాకుంటేనే చెప్తా.
లాస్ట్ టైం సింగిల్ టేక్ చెప్పాలా? చెప్పు.
ఈ టూ ఈ నా లైఫ్లో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే జీవితంలో ఈ సంవత్సరము మళ్ళీ ఎప్పుడు రావద్దు. ఒకవేళ ఇట్లాంటి సంవత్సరం వస్తే ఆ దేవునికి నన్ను ముందే తీసుకోపోమని చెప్తున్నా.
ఒక సంవత్సరం వెళ్ళిపోయినాక మళ్ళీ ఎట్లా వస్తుంది పిచ్చోన్నా?
చెప్పని సరే
సరే.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
చెప్పరా భయ్? వద్దే వద్దు. నా ఎమోషనల్ కూడా జోక్ చేస్తుంది. చెప్పండి
ఓకే, నాకు అర్థం కాలేదు. సారీ గైస్, నాకు అర్థం కాలేదు. సరే మళ్ళీ మళ్ళీ.
నా లైఫ్లో నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న సంవత్సరంలో ఈ సంవత్సరం అంతా బ్యాడ్ నాకు లైఫ్లో ఎప్పుడు రాలేదు.
నలభై సంవత్సరాలలో ఏ కష్టాలు రాలేవు.
సో రా
సరే సరే చెప్పు సరే అన్న, సరే సరే సారీ అన్న, సారీ అన్న, సారీ అన్న, సారీ అన్న.
అరే ఏంది భయ్ అంటే అట్లా చెప్పని సరే నేను అవసరం లేదు, నేను పోతున్నా. నా ఎమోషనల్ కూడా మొత్తం గలీజ్ చేసేస్తుండు.
సరే సారీ సారీ చెప్పు. Two thousand twenty five.
నేను మర్చిపోయినా రా భయ్.
సరే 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 ఇప్పుడు సీరియస్, ఇప్పుడు సీరియస్, ఇప్పుడు promise, okay promise miss.
అవసరం మాట్లాడదాం, ప్రామిస్ అయిపోయిందాక మాట్లాడు ఇక్కడ. So నా దోస్తులు కావచ్చు, నాకు తెలిసిన వాళ్ళు కావచ్చు, చాలామంది బాధ పెట్టారు నాకు, అయినా పర్లేదు. సో జీవితంలో నేను దేవుని ఒక్కటే కోరుకుంటున్నా, నాకు ఈ సంవత్సరం వచ్చినంత, ఈ సంవత్సరం వచ్చింది కదా బ్యాడ్గా, అట్లా ఇంకో సంవత్సరం రాకుండా నేను దేవుని కోరుకుంటున్నా. ఎందు గురించి అంటే చాలా బాధపడ్డా ఈ సంవత్సరంలో, నా దోస్తులు మోసం చేసిర్రు, నాకు చాలామంది చేసిర్రు. సో అట్లా అని చెప్పేసి నేను ఇట్లాంటి సంవత్సరం రావద్దని దేవునికి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అదే కాకుండా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలామంది బాధపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. సో నాకనే కాదు, చాలామంది ఎవరైతే బాధపడ్డా వాళ్ళకు కూడా ఇట్లాంటి సంవత్సరం రావద్దని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఇట్లాంటి సంవత్సరం వచ్చేదానికన్నా దేవుడు తీసుకుపోయిందే బెస్ట్ అని నేను అనుకుంటున్నా. అంత బాధపడ్డా ఈ లైఫ్లో ఈ సంవత్సరంలో.
Okay so guys, and ఇప్పుడు ఏమంటారు బాధల గురించి చెప్పినావు కదా, హ్యాపీనెస్ గురించి అంటే సంతోషం ఏమైనా ఉందా ఈ సంవత్సరంలో?
ఏమనుందా?
సంవత్సరంలో నేను సంతోషపడ్డది ఒకటే, ఎందుకంటే మా మమ్మీని కొంచెం హ్యాపీనెస్ చేసిన. ఎందు గురించి అంటే చిన్నప్పుడు చాలా కష్టపడ్డా, చాలా కష్టపడి ఒక ఒక పన్నెండు లక్షల దాకా పెట్టి ఒక ఇల్లు అయితే కట్టినాము, అంతా అన్న వాళ్ళనే.
ఊర్లో ఇల్లు కట్టిండు
సో ఇంకా మనకు మా టీం వాళ్ళంతా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసారు. సో మా టీం వాళ్ళ ప్రతి ఒక్కరికి నేను thank you so much everyone. నాకు మస్తు సపోర్ట్ చేస్తారు, వీడియోలో సతాయిస్తారు కానీ సరే రియల్ లైఫ్లో అయితే నాకు చాలా హెల్ప్ చేస్తుంటారు కూడా. సో బబ్బు కావచ్చు, గంగు కావచ్చు, అంతా మా టీం అంతా. ఇంకా హ్యాపీనెస్ ఏంటంటే మా అమ్మని దిల్కుష్ చేసిన, ఇంకొక గోల్ ఉంది, అది కూడా రీచ్ అయిపోతే హ్యాపీగా ఫీల్ అయిపోతా.
అదే పెళ్ళి పెళ్ళి అది కాదా?
పెళ్ళి పెళ్ళి పెళ్ళేనా పెళ్ళేనా?
ఓ నాకు పెళ్ళి ఏ
ఏ అది కాని పని, అది కాని పని.
ఓకే, రైల్వే జాబ్ రైల్వే జాబా?
నాకు పెళ్ళి అవుతురా బాయ్. ఏది రాసిన.
అదొక ఎగ్జామ్ రాసిన అదేనా?
Right, railway job guys, వాడైతే రైల్వే జాబ్ కొడుతున్నాడు అనమాట.
so మళ్ళీ అయితే catch చేసింది. సో
ఇంకా ఇంకొన్ని డేస్ డేస్
డేస్లో అయితే వచ్చేస్తుంది, డేస్లోనే రిజల్ట్ వస్తుంది.
అమ్మ మాట కోసం నువ్వు ఆయుధంగా మారి కొండలే.
సో మంచి ఎగ్జామ్ అయితే మంచిగానే రాసిన, అదొకటి వచ్చింది అనుకో.
ఎట్లా రాసినావు మరి ఎగ్జామ్?
ఏంటంటే నాకేమో సినీ ఫీల్డ్లోకి వెళ్ళాలని ఇష్టము, కానీ మా మమ్మీకి ఇవన్నీ నచ్చదు. మా మమ్మీకి నేను ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ చేయాలని చెప్పేసి అనుకుంటా. ఎందుకు గురించి అంటే కొంతమంది నాకు లైఫ్లో నేను బాధపడడానికి కొంతమంది ఆ విషయంలో నేను చాలా బాధపడ్డా. సో వాళ్ళకి చెప్పడానికైనా సరే మా అమ్మ నాకు గవర్నమెంట్ జాబ్ కొట్టాలని చెప్పేసి మా అమ్మ అన్నది కాబట్టి నేను రైల్వే ఒకసారి రాసిన. సో వస్తుంది కంపల్సరీ, నేను ఆ జాబ్ కొడితే ఎందుకు గురించి అంటే ఇష్టంతో రాసిన కొడతా. మా అమ్మ కోసం అయితే నేను నా కోసం కాదు, నాకు చేయాలని కుట్టలేదు. నాకు యూట్యూబ్లో ఇప్పుడు మంచి పేరు ఉంది, మంచిగా సంపాదిస్తున్నా, అదని కాదు, మా అమ్మ కోసం అయితే నేను రైల్వే జాబ్ అయితే రాసిన.
ఖచ్చితంగా కొడుతావు కట్టప్ప నువ్వు.
వస్తారు ఖచ్చితంగా hundred and one percent government job కొట్టి నెలకు లక్ష రూపాయలు జీతం లేపుతావు గవర్నమెంట్ జాబ్
మీ అమ్మ కోరికలు ఖచ్చితంగా తీర్చినోడు అవుతావు.
జీతం అని కాదురా, కొంతమంది ముఖాల మీద కొట్టనీకే కొంతమంది నన్ను వదిలేసిపోయారు.
కొట్టి.
అది టైం వచ్చినప్పుడు చెప్తా. గవర్నమెంట్ జాబ్ ఉందని ఒక్క రీజన్కే నన్ను వదిలేసి వెళ్ళిపోయారు.
ఏ ఊరుకో కట్టప్ప.
ప్రేమించినప్పుడు చెప్తాను, ప్రేమించినప్పుడు
గైస్ మనము మనము ఇప్పుడు సాల్ ఏడిసిన కట్టపొద్దు.
మనల్ని ఎంతో నవ్వించే కట్టప్ప మనసులో చాలా బాధ ఉంది.
ఎప్పుడు మనల్ని ఎంతో కమెడియన్ కమెడియన్ అంటే మేము మీరు మాకన్నా చాలా ఏజ్లో పెద్ద అనమాట. మేము ఎన్ని జోకులు వేసినా ఎన్ని ఎంత మజాకన్నా ఏం సీరియస్ చేసుకోడు, మజాక్ మజాకులకైనా తీసుకుంటాడు, చిరాకు పడతాడు. ఆ చిరాకే కామెడీ కామెడీ అవుతుంది అనమాట. అది ఏమంటారు నిజంగా కూడా కోపం కాడు, ఇక అది కూడా ఆయన రియాక్ట్ అవుతాడు, అదే కామెడీ పండుతుంది అనమాట. సో ఎప్పుడు నవ్వించే కట్టపని ఈరోజు ఏడుస్తుంటే బాధ బాధ అనిపిస్తుంది. ఏడవ కట్టపన
నేను సచ్చే వరకు నేను ఒకటే కోరుకుంటా, నా కళ్ళు మూసేంత వరకు మా అమ్మ కళ్ళు మూయొద్దని కోరుకుంటున్నా. అదొకటే నా జీవితంలో దేవుడు
ఏ తల్లి అలా కోరుకోదు, కానీ
నేను నేను కోరుకుంటున్నా.
అలా అలా ఏ
అంటే నేను ఉన్న రోజులు మా అమ్మ హ్యాపీగా ఉన్నాడు, మా అమ్మ కోసమే చేస్తున్నాను ఏదన్నా సరే.
కష్టం.
కదా.
నాకు
కాబట్టి మీ అమ్మ కష్టసుఖాల్లో నువ్వు ఉండాలంటే నువ్వు మంచిగా ఉంటేనే కదా. ఆ, మీ అమ్మకన్నా ముందు నువ్వు ఏ తల్లి దాన్ని ఒప్పుకోదు.
అంటే నేను లైఫ్లో నేను చాలా కోల్పోయినా. అంటే నేను ఒకటే చెప్తాను, నేను లైఫ్లో చాలా కోల్పోయినా ఒకరి వల్ల. సో నాకు అదంతా అవసరం లేదు. మా
కాబట్టి నువ్వు ఇగో నువ్వు దేని ఏదైతే కోరుకుంటున్నావో అది నెరవేరి వాళ్ళ మొహమే కొట్టినట్టు బతుకు, అది నీ గోలు.
అయ్యే ఇప్పుడు ఏడవకరు ఏడవకరు ఈమె గాయస్ ఈయన ఏడ్చేది చూసి మా మళ్ళకైతే ఏడుస్తుంది అనమాట.
అది
రచన
ఏ పాపం అనిపిస్తాను ఫస్ట్ టైం చూసాక ఏడవడం.
రచన నువ్వు నువ్వు ఏడిస్తే బాధ అనిపిస్తుందా మాకు?
ఏ ఎందుకు చాలాసార్లు వాళ్ళ మమ్మీని తలుచుకొని
చాలాసార్లు ఏడిచింది అనమాట రచన.
ఆ, అప్పుడు
కూర్చో.
మా
ఏడ్చినప్పుడు నేను లేననుకుంటా.
సో గాయస్ మనము ఈరోజు ఓవర్ ఏడిపోయొద్దు, ఎందుకంటే అది లాస్ట్ సండే ఇయర్లో.
చాలాసార్లు. ఆ, ఇప్పుడు బాబుగారిని అడుగు కట్టప్ప, నువ్వు చెప్పాలి.
ఎవరిని? బబ్బు లాస్ట్, బబ్బు లాస్ట్.
బబ్బు లాస్ట్ కాదు, బబ్బు లాస్ట్.
బాబు లాస్ట్ కాదు, ఇప్పుడు మన ఇంటి మన ఇంటి తరపున నువ్వే.
నువ్వు ఏడవకుండా మాట్లాడబా, మాట్లాడబుద్ధి కావట్లేకపోతే నాకు చెప్తున్నా.
సరే నువ్వు ఏడువారా భయ్, ఏడువా
జర నీళ్ళు వచ్చి తేజు జల్దీ. ఇగో నాకు ఏడు ఎవరైనా ఏడిస్తే నాకు మాట్లాడబుద్ధి కాదనమాట. జర గమ్మున ఫోన్ పట్టుకొని కూర్చుంటే ఏడవదు. రచన ఏడవకుండా మాట్లాడు, ఏడవకుండా జోష్లా ఏమంటారు, జోష్ ఇన్ the sense happy.
ఏడువా ఏడువా అయిపోయింది.
ఎందుకంటే ఈరోజు లాస్ట్ సండే ఈ సంవత్సరంలో, మళ్ళీ నీకు సండే రావాలంటే వచ్చే నెక్స్ట్ ఇయర్ ఇక.
ఊకేరా నాయన, ఈ సంవత్సరం ఇట్లాంటి సంవత్సరం లైఫ్లో వస్తుంది అనుకుంటే సంవత్సరం నేను అంతకన్నా ముందే పోయింది కోరుకుంటున్నారా భయ్, అంత మంచిగా కోరుకుంటున్నాను.
ఇట్లాంటి సంవత్సరం అన్ని కష్ట ఎందుకంటే ఎందుకంటే పెద్ద మాటలు మాట్లాడుతున్నా అంటే అన్ని కష్టాలు చూసిన అనమాట ఇయర్లో. మేము కళ్ళ కళ్ళ ఏమంటారు చూసినాం, నీళ్ళు తాగు. సో గాయస్ ఇప్పుడైతే మన మా అమ్మగారు మా బంగారమ్మ, బంగారం అంటే మళ్ళీ
అంటే నీ మమ్మీకి అడగాలంటున్నావారా?
సో గాయస్ మా మా మమ్మీ
వాళ్ళని అడిగిరా, మీ అక్కల్ని అడుగు.
అవసరం లేదు, ఫస్ట్ పెద్దోళ్ళు
ఫస్ట్ పెద్దలను అడగాల,
ఇప్పుడు
అంటే నాకు అడిగిన అరే అరే వీళ్ళు జోక్ చేస్తారు కాదు అది.
అందుకే ఫస్ట్ తాతను అడిగిన తర్వాత మా అమ్మని అడగాల. ఓకే గాయస్ ఇట్లా మమ్మీ
అది కాదు,
ఇక అదంతా కాదు, బబ్బు వాళ్ళ మమ్మీని అయితే తెలుసుకుందాం.
ఇప్పుడు మా అమ్మ నాడు.
కానీ ఊరికనే కళ్ళ నీళ్ళు పెట్టా అంటే నేను చెప్తా, అడుగుతాం. ఏమంటావురా అంటే
ఈ ఇయర్ మాకు అన్నీ తెలిసి కూడా మీరు నన్ను ఎలా అడుగుతారు చెప్పండి, వాళ్ళని అడగండి.
ఇగో మీ
సో గైస్ ఇయర్లో మాకు పెద్ద డౌన్ఫాల్ అంటే మా డాడీ మా డాడీ విషయంలోనే అనమాట.
సో నేను చెప్పాను కదా మమ్మీ, నువ్వు చెప్పు మమ్మీ. నేను చెప్పా, నేను చెప్తే ఏడుస్తా.
బాబు ఏం చెప్పలేను బాబు,
నేను నేను ఏడిస్తా అంటే అందరు ఏడుస్తారు. నాకు పరదా కాదు ఏడుపు, ముందే చెప్తున్నా, జర తట్టుకున్నా చెప్పు
చిన్నగా చెప్పేసి షార్ట్ అంతే, చిన్నగా.
ఇది ఈ సంవత్సరం కానీ కాదు, నేను ఉన్నంతకాలం ఈ బాధ నాకు ఉంటూనే ఉంటుంది. వాళ్ళ డాడీ లేని బాధ.
నువ్వు ఏడ్చి వాళ్ళని ఏడిపియకంటే చిన్నగా షార్ట్లో చెప్పేసేయు, వాళ్ళు కూడా బాధపడతారు.
వాడిని అడగొచ్చు కదా కట్టప్ప.
వాడు చెప్తే లాస్ట్ వాడిని కూడా అడుగుతా, వాడిని ఎందుకు వదిలేస్తా. కానీ మీరు చెప్పండి.
అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు ఈ సంవత్సరంలో మేము ఎక్కువ బాధపడిన విషయం అయితే బబ్బు వాళ్ళ డాడీని కోల్పోవడం.
మంచిది. సో గైస్ కాదు గైస్, ఈరోజు ఓవర్ని ఏడిపోయాలని చెప్పి అనుకోవట్లేదు, ఎందుకంటే ఈరోజు లాస్ట్ అండి.
సరేరా బాయ్, అంతా కాదురా బాయ్, మళ్ళీ కలగలే కానీ.
మనం ఈరోజు అయితే ఒక చిన్న
అరే ఇగో ఇగో ఇదంతా కాదురా బాయ్, నేను మాట్లాడుతున్నావు. సో ఇగో ఇవన్నీ చెప్తే మళ్ళీ ఇంటంతా ఏడ్చి వీడియో మొత్తం బిస్కెట్ అవుతుంది, ఇవన్నీ వద్దు. సో ఏదైనా ఒక గేమ్ ఆడదాం రా బాయ్.
గేమ్ ఆడదాం. నేను నేను కండక్ట్ చేస్తాను మళ్ళీ గేమ్ మమ్మీ.
చెప్పు ఏం గేమ్? అరే
సో గైస్
ఏం గేమ్ చెప్పు.
వద్దు, మొన్న మజాక్ మజాక్లో కూర్చోబెట్టి చంపలు వాయించాడు ఆడు.
ఈరోజు ఈరోజు లే లే లే
అలాడిగేమో పెడతాడు.
సరే నేను దీనికి క్యాప్టెన్ ఉంటా, మీరు ఆడండి, చూస్తా.
సరే క్యాప్టెన్ కాదు నువ్వే.
నేనుంటా కావాలంటే ఇప్పుడు అందరిలో పెద్దదాన్ని నేను కదా,
ఏంది
ఏ అట్లా
నేనుంటా.
ఏ ఇందాక పెద్ద నన్ను అన్నాడు మరి అరే పెద్ద అంటారు నా అంత ఇద్దరు కూతురు ఉన్నారు, మీ అక్కలు ఉన్నారు, మీకు నన్ను
అంటే ఈయన పెద్ద మమ్మీ. సరే దాదా మళ్ళీ.
అందరూ కూతుర్లు.
సో గైస్ మనమైతే చెప్పినాం కదా గేమ్ అయితే చేంజ్ చేసినాం అని చెప్పేసి. ఈరోజు గేమ్ వచ్చేసి ఏంటంటే దా రచన కూర్చో, నువ్వే ఎంపైర్, నువ్వు
నేను ఆడరా
మామూలు కూసాడా ఈడ కూర్చోడా ఈడ కూర్చో, ఈడ.
ఎంపైర్ ఎంపైర్. ఇగో ఏంది తెలుసా, ఇగో ఇటు నుంచి అంటే చెంపల్ చెంపల గేమ్ గాయస్. ఓవర్ ఇద్దరులా ఇష్టం వచ్చినట్టు కొట్టుకోవచ్చు ఇక అది
సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
పట్టుకో.
లే, వీళ్ళిద్దరు నన్ను టార్గెట్ చేస్తూ గట్టి గట్టిగా కొడతారు.
ఏ నీకు కూడా నువ్వు కూడా కొడతావు కదా తర్వాత.
సరే
ప్లీజ్ మెల్ల కొట్టు.
ఇగో ఫస్ట్ నేను కొడతా, ఫస్ట్ నేను ఫస్ట్ నేను సరే ఫస్ట్ నేను.
ఫస్ట్ నేను, ఫస్ట్ నేను నేను సరే, నేను ఉంగరం ఫస్ట్ కాదు, ఫస్ట్ నేను.
ఏ in pin setup in pin go Telugu one number one two three go go free. నేను ఫస్ట్.
ఏ అరే రెండు నువ్వు వేసుకున్నావు వీడియోలో ఉంటుంది కదా, మళ్ళీ నువ్వే స్టార్ట్,
నేను.
లే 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 లే
మళ్ళీ స్టార్ట్ ఆగ్రా బై, స్టార్ట్ చేయమని.
ఆగు ఆగు.
ఇట్లా వస్తుంది చెయ్యి, ఓకేనా? ప్లీజ్ గట్టిగా కొట్టండి ప్లీజ్. దగ్గర ఇట్లా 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 అవేం ఉండవు.
ఇట్లా ఇట్లా ఇవన్నీ పెట్టొద్దు.
సరే ఇప్పుడు నువ్వు పట్టు, నేను
కళ్ళు మూసుకోవాలి, కొట్టేటోళ్ళు కళ్ళు మూసుకోవాలి బెస్ట్ అయిపోతుంది. ఎప్పుడు కొట్టేది తెలియదురా, కొట్టు వాళ్ళు.
ఏ కొట్ట
ఏ ఈడు ఈడు నువ్వే.
మరి నేను కదా, ఇద్దరు కూడా వచ్చు. దగ్గర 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 రండి.
కొంచెం ఇట్లా చేతులు ప్లీజ్ నాకు ఆ రోజు ఆడినందుకే ఇదంతా నచ్చింది.
బాబు మొన్న ఏమన్నారు, గేమ్ అసలు మూమెంట్ ఉండొద్దు అన్నారు. కొడితే కొడితే ఏ మూమెంట్ లేకుండా అలాగే ఉండి వెంట వెంటనే కొట్టుకోవాలి.
ఇగో కొట్టినప్పుడు అయ్యో అట్లా అట్లా ఇగో కొట్టేటోళ్ళు కళ్ళు మూసుకుంటే మూమెంట్ ఎప్పుడు కొట్టేది తెలియదు.
కొట్టుకొని
ఇగో ఒర్రద్దు నోట్లకి ఇగో గాయస్ కొడుతుంటే తన్నులు తింటుంటే నోట్లకి సౌండ్ రాదు.
నువ్వు కళ్ళు మూసుకుంటే
సౌండ్ వచ్చిందాక మళ్ళీ పడతాయి.
నవ్వచ్చు, ఏం కాదు.
నా నా అప్ప సరే త్రీ టూ వన్ గో start.
నవ్వుకోవచ్చు,
కొంచెం వెళ్ళకొచ్చు.
మళ్ళా మళ్ళా నవ్వు నవ్వు సౌండ్ సౌండ్ రావద్దు,
నవ్వుకోవచ్చు, నవ్వుకోవచ్చు.
లేదు.
సౌండ్ రావద్దు గాయస్, సౌండ్ రావద్దు గాయస్,
ఏ పిచ్చా? అరే నవ్వచ్చు,
ఏ సౌండ్ రావద్దు.
అరే నవ్వచ్చు
సరే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా సౌండ్ రావద్దు. ఇప్పుడు తేజు నువ్వు ఏ సౌండ్ రావద్దు అంటే
రావచ్చు. సరే ఇప్పుడు నేను
కొట్టు.
Thank you.
కొట్టే ముందు నవ్వచ్చుగా.
తేజ్ ఇందాక వెనకాల పోయింది గమనించిన.
జుమ్ జుమ్ మాయా, జుమ్ జుమ్ మాయా.
నేనేనా? సైకిల్ చేసుకుంటున్నావు.
అది కొట్టు మళ్ళీ నువ్వు లాగ్ చేస్తావు.
అయిపోయింది ఇప్పుడు నా పని అయిపోయిందమ్మా.
వెనకాల పోవద్దు, దా ముంగట్రా ముంగట్రా వెనకాల పోవద్దు, మళ్ళీ అదే వెనకాల పోవద్దు.
లేవు కొట్టించుకోని.
లేవు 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 సౌండ్ రాదు మూడు నోట్లకి. నాకు వచ్చిన నోట్లకి సౌండ్ వస్తుందా నాకు?
Okay okay.
నవ్వకు.
ఇదేంది ఇదేంది మళ్ళీ ఇట్లా పడుతుంది మరి, ఇట్లా పడుతుంది మరి. సో గాయస్ ఇట్లయితే సెట్ అవుతుంది గేమ్ వచ్చే దెబ్బలు గట్టి తాకుతున్నాయి అనమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే లైన్ గా మీ ఇద్దరు కూడా యాడ్ అయిపోండి.
ఇగో నేను ఎవరు చెప్తున్నా, నాకు ఎవరు గట్టి కొడితే నేను అలం కొడతాను. నాకు మెల్ల కొట్టుకున్నా
నేను తేజ పక్కన కూర్చున్నాను.
లేదు ఇట్రా మమ్మీ, మమ్మీ ఇట్రా మమ్మీ ఇట్రా.
అంటే నేను తేజ మధ్యలోకి వస్తున్నా. అమ్మా నువ్వు అక్కడ అట్లుండే చెప్పు వాడు ఎట్లా చెప్తా అట్లా.
ఆ లేదు ఒకటి దిక్కు కొట్టాలా ఎంత నువ్వు నన్ను కొట్టు,
ఒకటే ఒకటే సైడ్,
ఆయన కూర్చోబెట్టుకోరా.
నువ్వు నన్ను కొడతావు మమ్మీ, నేను తేజుని కొడతా, తేజు కట్టప్పని కొడతా, కట్టప్ప కట్టప్ప మల్లుని కొడతాడు, మల్లు నిన్ను కొడతాడు.
ఒకటే సైడ్. ఏ నేను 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 ఇద్దరు మధ్యలో ఏ ఒకటే మళ్ళీ ఒకటే.
ఏయ్, ఇట్లా కొట్టచ్చు, ఇట్లా కూడా కొట్టచ్చా?
నువ్వు అక్కడ చెప్పు అట్లుండదు.
ఇప్పుడు కూడా నేనే బుక్ అయినా ఇంక పక్కన.
అరే మీ మమ్మీ కొట్టిస్తావు నాకు.
లేదు
ఎవరు నువ్వు? ఏ, ఉండు.
నువ్వు అట్ట కొట్టాలా, నువ్వు అట్ట కొట్టాలా, నువ్వు ఇటు నేను ఇటు, అర్థమైందా?
ఏయ్ ఇగో నాకు ఇక్కడ ఎంత గరం పడుతుంది నీకు అంత గరం పడుతుంది.
నేను కొడతా గట్టిగా.
పెట్టు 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 పెట్టు.
ఇదే కొట్టకూడదు, స్టార్ట్ చేయి.
కొట్టు జల్దీ కొట్టు.
ఆపితే మరి అవుట్.
చెయ్యి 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 పెడుతుందా?
చేయబెట్టు, చేయబెట్టు.
చేయి పెట్టొద్దు.
ఓకే సెకండ్ అండి.
కొట్టు.
చూపే కొట్టకురా.
జర వెనకలు వెనకకి వేసుకో.
అలాగే
ఇప్పుడు మళ్ళీ అరే వెనక కోతుంది అది నువ్వు ఇట్లా నిలబడాలి. నాకు మండుతుంది. గుండె ఎర్రగా అయింది నాకు. మమ్మీ కోపం కోపం తెచ్చుకో, కోపం తెచ్చుకో.
అటు అటు ఇటు.
ఏ మమ్మీ,
సరే ఓకే.
మమ్మీ బిడ్డ నన్ను
ఏ తగలేదు.
సో అడ్డరా
తగిలింది తగిలింది.
వసే వసే నన్ను చింపేసి పారబోయికే.
నా దగ్గర అవుతుందని చెప్పు.
ఇది అయిపోయింది, నెక్స్ట్
ఏంటి కాదు, ప్లేసెస్ చేంజ్ అవ్వాలి.
చూపెట్టక చూపెట్టక చంప.
మంచిగా
చో మీద కొట్టకు, ప్లీజ్. చో మీద చో మీద కొడుతుంది.
ఆమె చూపెట్టక చూపెట్టక, అవును చూపెట్టక.
పట్టు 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 అట్లుంటుంది.
వద్దు, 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 వద్దు. తేజ మమ్మీ
నాకు కొట్టి వాతలు వల్లే నాకు పట్టుకోని. ఇగో
నరాలు తేలి.
పట్టు. నేను ఆడరా బాయ్, నేను ఆడ.
ఏ
పట్టు పట్టు భుజం తీ. కళ్ళు మూసుకో. అరే ఊ కదులుతుంది, ఎడగొట్టారా.
కదలదు.
చో మీద కదిలితే పడుతుంది. ఇట్లా చేసిందా నేను?
ఏ అట్లా చేయలే, భుజాలు అవి పెట్టొద్దురా. గేమ్ అంటే
నాకు బాధలు చూడు. పట్టా నేను మళ్ళా నేను ఏ గేమ్ రాను, నేను చెప్తున్నా. చేయి చేయి చేయి.
ఏ మస్తు గేమ్లు ఉన్నారు ఇంకా.
అది ఎట్లా చేస్తుండు?
దీని తర్వాత మళ్ళీ రైట్ రౌండ్ ఉంటుంది, మరి ముందే చెప్తున్నా.
రైట్, ఉంటాయి ఉంటాయి
సరే
ఉండదు ఉండదు
రైట్ రౌండ్
ఉంటుందిరా. Change exchange place exchange
next game నేను క్యాన్సిల్.
నేను చెప్తున్నా.
place exchange పక్కా.
అస్సలు ఆడ ఒట్టే ఒట్టు
పాట్ ఒట్టు exchange place exchange place exchange.
exchange Place ఎక్స్చేంజ్ మళ్ళీ.
Place exchange కదా.
మరి
రైట్ ప్లేస్ నువ్వు నా రైట్ సైడ్ వస్తావు మరి.
నువ్వు ఇప్పుడు కొట్టింది రైట్ సైడ్ కాకపోతే లెఫ్ట్ సైడ్. అరే పట్రాబాయ్ గారు వీడియో మొత్తం లాగా చేస్తుండు.
అయిపోతుంది.
భయం అవుతుంది నాకు, కొడుతుడు గట్టిగా
అరే కొట్టగానే ఒకటైనా కొట్టిండా?
కొడుతున్నావు నువ్వు గట్టిగా.
అరే
అన్న వద్దన్నా. అయ్యో ఇట్లా
నేను చెయ్యరా భయ్, నేను మళ్ళీ రానే రానా, నా గుండె మీద వాతలు వచ్చింది.
అన్నా వద్దన్నా, ఆపే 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 వద్దు, కొడుకు కట్టు కొడుకు.
నరాలు బయటకు వచ్చాయి.